Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. నా భర్త నన్ను పిల్లల్ని పట్టించుకోవట్లేదు, మరో మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్నారు, మా కారుణ్య మరణానికి అనుమతి ఇవ్వండి అంటూ నల్గొండ జిల్లాకు చెందిన ఓ ఎస్ఐ భార్య జ్యోతి ఏకంగా జిల్లా కలెక్టర్ను కలిసి అభ్యర్థించడం అనేది ఇప్పుడు కలకలం రేపుతోంది. ప్రస్తుతం జ్యోతి గారు నాతో పాటు జూమ్ లో ఇంటర్వ్యూలో రెడీగా ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే జ్యోతి గారు.
నమస్తే మ్యామ్.
మీ భర్త ఎస్ఐగా పనిచేస్తున్నారు, అయినా సరే మీరు కారుణ్య మరణం వరకు దారితీసిన మీ పరిస్థితులు ఏంటండి?
తను ఒక married women madam, excise constable. ఆమెకి ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆమె భర్త Jagati Narasimha, RTC driver madam. ఈమె నా భర్త ఇల్లీగల్ రిలేషన్స్ పెట్టుకున్నారు. పెట్టుకుని మమ్మల్ని పట్టించుకోవడం మానేశారు. ఇదే విషయంపై మాకు చాలాసార్లు గొడవలైనాయి, పెద్ద మనుషులు పెట్టించాము. తర్వాత డీజీపీ మహేందర్ రెడ్డి సార్ని కలిశాను. ఇవన్నీ అయినాయి మేడం. ఎక్కడ తను వినట్లేడు. నన్ను మా మదర్ వాళ్ళ ఇంట్లో వదిలేసి తను ఆ లేడీతోనే ఉంటున్నాడు మేడం. తర్వాత ఒకసారి వచ్చి మా ఫాదర్ని కొట్టారు మేడం. మా ఫాదర్ని కొట్టారు, మా ఫాదర్ చనిపోయారు. రౌడీలను గూడాలను తీసుకొచ్చి కొట్టారు. వాళ్ళ ఇల్లీగల్ రిలేషన్ కి మేము అడ్డున్నామంట, మమ్మల్ని ఉండనివ్వట్లేరు.
మీ భర్త మహేందర్ గారు ఎక్కడ ఎస్ఐగా పనిచేస్తున్నారండి?
టాస్క్ ఫోర్స్ లో మేడం, నల్గొండ ఎస్పీ ఆఫీస్ లో ఇప్పుడు ప్రజెంట్ గా ఎస్ఐగా వర్క్ చేస్తున్నారు మేడం. ఇప్పుడు ఆ ఇల్లీగల్ లేడీ ఆ మ్యారీడ్ ఉమెన్ తోనే వాళ్ళిద్దరు కలిసే ఉంటున్నారు మేడం. నన్ను మా మదర్ వాళ్ళ ఇంట్లో పడేశాడు, మమ్మల్ని ఇక్కడ ఉంచేశారు, వాళ్ళు కలిసి ఉంటున్నారు. నా భర్త తను ప్రాపర్టీస్ మొత్తము తన పేరు మీదే రాసిచ్చాడు మేడం. అంతే. బొరుగుల వసంతకే రాసిచ్చాడు, ఆ ఇల్లీగల్ ఉమెన్ కే, మ్యారీడ్ ఉమెన్ ఆమెకే రాసిచ్చాడు. ఔషా 50-60 lakhs loan తీసి మొత్తం తన పేరు మీదనే బ్యాంక్ షూరిటీ పెట్టించేసి, ఈయన నా హస్బెండ్ బ్యాంక్ షూరిటీ పెట్టి ఆమెకు ఇల్లు కట్టించేశాడు మేడం ఔషాపూర్ లో. ఇప్పుడు ఆమెతోనే ఉంటున్నాడు.
ఆవిడకి ముగ్గురు పిల్లలు అంటున్నారు, మరి భర్త లేరా అండి? ఆవిడ కూడా ఇప్పుడు ఎక్సైజ్ కానిస్టేబుల్ గా పనిచేస్తున్నారు కదా?
అవును, ఆమె ఎక్సైజ్ కానిస్టేబుల్, వాళ్ళ భర్త ఏమో ఆర్టీసీ డ్రైవర్, జయగట్టి నరసింహ తన పేరు. ఈమెకు ముగ్గురు పిల్లలు ఉన్నారు మేడం ఆమె భర్తతోనే.
మరి భర్తతోనే ఉంటున్నారా ఇప్పుడు ఆవిడ?
భర్తతో ఉంటది, ఈయనతో ఉంటది, ఇద్దరితో ఉంటది ఆమె. హనీ ట్రాప్, ఇది ఒక హనీ ట్రాప్ మేడం.
హనీ ట్రాప్ అని మీరు ఎలా చెప్తున్నారు?
అవును మేడం. మరి ఆమెకు భర్త ఉండి, ముగ్గురు పిల్లలు ఉండి, నా భర్తతో ఆమె పెద్ద పెద్ద బాబే 30 ఇయర్స్ ఉంటాడు.
పెద్ద బాబే 30 ఏళ్ళు.
నా భర్తతో ఉండడము, నా భర్త నాతో ఉండనీయకపోవడం, వీళ్ళకి అడ్డుగా ఉన్నాం అనేసి మమ్మల్ని బెదిరించడము, నా భర్తతో నేను ఎక్కడున్నా ఆమె తట్టుకోలేకపోవడము, అక్కడికి వచ్చి గొడవ చేయడము, రౌడీలను తీసుకొచ్చి కొట్టిపించడము, కత్తితో వేట గొడవలు తీసుకొచ్చి చంపేస్తాను నా మెడ పైన పెట్టడము, నా భర్త ఏమో రివాల్వర్ తో నన్ను బెదిరించడము, ఇవన్నీ చేస్తారు మేడం.
మన
నేను వాళ్ళకి అడ్డున్నానంట, వాళ్ళ మధ్యలో నేను ఉండకూడదంట.
ఎన్నేళ్లుగా వీళ్ళిద్దరి మధ్య రిలేషన్ నడుస్తోందండి?
5-6 ఇయర్స్ మేడం. నేను అప్పటి నుంచి పోరాడుతూనే ఉన్నాను. కమిషన్ని కలిశాను, డీజీపీని కలిశాను, ఊర్లో పెద్ద మనుషుని కలిశాను.
డీజీపీ, ఎస్పీ
ఇక్కడ 2 టైమ్స్ గత ప్రభుత్వంలో two times lady SP madams ఉంటే వాళ్ళని కలిశాను. ఎక్కడ న్యాయం జరగట్లేదు మేడం. వీళ్ళు మాత్రం హ్యాపీగా ఉంటున్నారు. వీళ్ళకి సమాజం అంటే లెక్క లేదు, మనుషులు అంటే లెక్క లేదు.
ఫిర్యాదు
కోర్టు అన్న ఆఫీసర్స్ అన్న ఎవ్వరూ లెక్కలేదు వీళ్ళకి. దునియా చెల్తదంట, వాళ్ళకి నచ్చినట్టే వాళ్ళు ఉంటారంట.
శిక్షల
ఇలాంటి వాటికి శిక్షలు ఉండవంట, ఉరి శిక్షలు కూడా ఉండవంట. వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఉంటారంట, వాళ్ళు అలానే ఉంటున్నారు మేడం.
అక్రమ సంబంధంలో భార్యను భర్త
జ్యోతి గారు, ఇప్పుడు ఆమెకి భర్త ఉన్నారు, తర్వాత ముగ్గురు పిల్లలు ఉన్నారు, తన ఉద్యోగం తాను చేసుకుంటున్నారు, తన కుటుంబం తనకి ఉంది. మరి ఇప్పుడు మీ భర్త ఆమెతో రిలేషన్స్ లో ఉండడం వల్లే మిమ్మల్ని పిల్లల్ని దూరం చేశాడు అని చెప్పడానికి మీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ ఏంటి?
ప్రూఫ్స్ అంటే ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసే ఉంటున్నారుగా మేడం నల్గొండలో.
రూమ్ తీసుకొని ఒక ఇంట్లో ఉంటున్నారా?
వాళ్ళ ఫ్యామిలీ మేడం. ఈమె మా భర్త, ఈమె ముగ్గురు పిల్లలు.
అయితే ఇప్పుడు పిల్లలతో కలిసి మీరు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్నారా?
అవును మేడం, మా మదర్ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను ప్రెసెంట్ గా.
అయితే ఇప్పుడు మీరు జిల్లా కలెక్టర్ ని కలిశారు, కారుణ్య మరణానికి మాకు అనుమతినివ్వండి అని కోరాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ఏమన్నారు జిల్లా కలెక్టర్ గారు? ఏమన్నారు? పోలీస్ పెద్దలు ఏమంటున్నారు?
ఎస్పీ సార్ కి రాశారు మేడం. తను అక్కడే కదా మా హస్బెండ్ వర్క్ చేసేది, సార్ దగ్గరే కదా, అక్కడికి రాశారు. సార్ ఒక 3-4 డేస్ టైం ఇవ్వమన్నా, నేను గురించి అంతా కనుక్కుంటా అన్నాడు. కనుక్కొని యాక్షన్ తీసుకుంటా అని చెప్పారు మేడం.
మరి ఆయన మీకు విడాకుల ప్రస్తావన ఏం తీసుకురావట్లేదా? ఆమెతో రిలేషన్ ఉన్న మాట నిజమేనని ఆయన అంగీకరిస్తున్నారా?
వాళ్ళకి కావాల్సిందే నా చావు, లేకపోతే డైవర్స్. నేను డైవర్స్ ఇవ్వాలి, ఈ రెండే కావాలి వాళ్ళకి. ఇది కావాలనే నా మీద ఒత్తిడి తెస్తున్నారు మేడం. నేను వాళ్ళ
జ్యోతి గారు,
ఇల్లీగలైజేషన్ నేను అడ్డుగా ఉన్నానని చెప్పేసి వాళ్ళు ఇవన్నీ టార్చర్ చేస్తున్నారు మేడం. వాళ్ళు చంపాలా చచ్చిపోతావా, చంపాలా చచ్చిపోతావా, ఇదే కేసు పెట్టాలి, కోర్టులో పడాలి, నువ్వు కోర్టు చుట్టూ తిరగాలి, నీ జీవితం అక్కడే ఆగిపోవాలి, కోర్టుల చుట్టూ తిరగడమే సరిపోతుంది.
కేసు పెట్టాలి, కోర్టులో పడాలి, నీ జీవితం
జ్యోతి గారు, మీ మ్యారేజ్ ఎప్పుడైందండి? ఇది అరేంజ్డ్ మ్యారేజ్ అయినా కట్నం ఇచ్చే పెళ్లి చేసుకున్నారా ఆయన్ని?
మాది అరేంజ్డ్ మ్యారేజ్ మేడం.
వెళ్ళిపోతుంది అవసరం లేదు.
2010లో అయ్యింది. 2010లో మ్యారేజ్ అయింది మేడం.
అప్పుడు నా హస్బెండ్ మ్యారేజ్ అయినప్పుడు తను కానిస్టేబుల్ ఉండే. మా ఫాదర్ ఫైనాన్షియల్ గా హెల్ప్ చేయడం వల్ల తన అవసరాలకు 1 కోటి రూపాయలు తీసుకున్నారు మేడం. మా ఫాదర్ దగ్గర తీసుకున్నాడు, ఈ వసంతకే ఇచ్చేసాడు. తర్వాత ట్రైనింగ్కి వెళ్ళిపోయాడు. నా నెంబర్ ఇప్పటికీ నా నెంబర్ బ్లాక్ లిస్ట్ లోనే ఉంటుంది మేడం. నాతో మాట్లాడరు. పిల్లలు కాల్ చేసినా ఎప్పుడో కొన్ని నెలల తర్వాత రెస్పాండ్ అవుతాడు. మమ్మల్ని పట్టించుకోడు, మాకేం పెట్టడు. అసలు మేము టోటల్ గా వాళ్ళకి మేము ఉండడమే వాళ్ళకి నచ్చట్లేదు మేడం. మేము అట్లా ఉండడమే, బతుకుండడమే వాళ్ళకి నచ్చట్లేదు.
అటాక్ చేస్తారు.
ఖర్చులకి ఏమైనా డబ్బులు ఇస్తూ ఉంటారా అండి ఆయన?
చాలా సార్లు
అత్త మామగారు ఏమంటున్నారు?
ఏం లేదు మేడం, ఏం లేదు, అసలుకి మమ్మల్ని పట్టించుకోవట్లేడు. అసలుకి ఈ ఉమెన్ తో ఉండడమే కరెక్ట్ కాదు మేడం. ఆమెతో ఎందుకు ఉండాలి ఈయన? ఆమె ఏమవుతుందని ఉంటాడు? అసలు ఆమెతో ఉండడమే చాలా రాంగ్. అసలుకి ఆమెకు ఎటువంటి సంబంధం లేదు మా ఫ్యామిలీ తోటి.
పుట్టి మట్టుకెళ్తుంది
మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తది, మా అత్తయ్య వాళ్ళ ఊర్లోకి ఫంక్షన్స్ కి, మా అత్తయ్య చుట్టాలు, నా భర్త చుట్టాలు అందరికి పెళ్ళిళ్ళకి, చావు కార్యాలకి అన్నిటికీ ఈమెనే వెళ్తది మేడం.
పండుగలకి, పెళ్ళిళ్ళకి, చావు కార్యాలకి.
ఈమెనే తీసుకెళ్తది.
మరి అత్తయ్య గారు వాళ్ళని మీరు అడగలేదా, నిలదీయలేదా, ఏంటిది ఆవిడెవరు మరి మమ్మల్ని ఇలా చేస్తున్నారని?
వాళ్ళు వాళ్ళు కొడతారు మేడం నన్ను. వాళ్ళు రానివ్వరు, కొట్టారు, నన్ను పట్టించుకోరు, రావద్దని బెదిరిస్తారు.
కొట్టిరు.
ఈమెనే అన్నిటికీ తీసుకెళ్తారు మేడం, ఈమెనే పిలుస్తారు అన్నిటికీ.
నాకు తెలిసి
అంటే మిమ్మల్ని ఇలా దూరం పెట్టడానికి, ఆవిడకి దగ్గర అవ్వడానికి ఆయన చెప్తున్న రీజన్స్ ఏంటండి?
వాళ్ళకి నచ్చట్లేదు మేడం, నేను ఉండడమే నచ్చట్లేదు వాళ్ళకి. ప్రాపర్టీ మొత్తము ఈమె పేరు మీద రాసి ఇచ్చేసాడు, ఈమెతోనే ఉంటా, ఇంకా ఆమెకి ఇచ్చేసినా నేను ఆమెతోనే ఉంటా అని అంటున్నాడు.
మరి పిల్లల సంగతి ఏంటి, వాళ్ళ భవిష్యత్ ఏంటి, మరి మీ జీవితం ఏంటి?
అవసరం లేదు నాకు, అవసరం లేదు. పుట్టినవాడు ఎలాగో బతికేస్తాడు, ఎలా అయినా బతుకోండి, బతకడం చేతకన్నప్పుడు చచ్చిపోండి అంటున్నాడు.
ఇప్పుడు అది మీ ఇల్లు అండి, మీరు వెళ్ళిపోయి ఆ ఇంట్లో ఉంటే ఇప్పుడు ఆయన ఏమంటున్నారు? ఇప్పుడు 2 ఏళ్ళు అయింది మీరు పుట్టింటికి వచ్చి.
వాళ్ళు ఉండరు మేడం, కొడతారు నన్ను. వాళ్ళు అసలు ఇట్లాంటి అటాక్స్ ఎన్నో చేస్తారు మేడం అసలుకి వాళ్ళు. నేను వెళ్ళినా వాళ్ళు ఉండనివ్వరు. ఆమె గొడవ చేస్తది, చంపేస్తాను బెదిరిస్తది, గుండాలను తీసుకొస్తది, నా హస్బెండ్ కొడతాడు, నా హస్బెండ్ చంపేస్తాను బెదిరిస్తాడు, నా పిల్లల్ని గెంటేస్తారు, కొడతారు, నన్ను గెంటేస్తారు.
కొట్టిస్తుంది.
తర్వాత ఇంకా అక్కడ ప్లేస్ మార్చేసి వేరే దగ్గర రూమ్ తీసుకొని ఉంటాడు, ఈమె అక్కడికి వస్తుంటది.
ఆవిడ్ని మీరు నిలదీశారా అండి ఎప్పుడన్నా, ఏంటిది నీ జీవితం నీకుంది, నా భర్తని ఎందుకు లాక్కున్నావు, నా పిల్లలకి ఎందుకు తండ్రి ప్రేమను దూరం చేస్తున్నావని?
అసలు నాకే ఫోన్ చేసి బెదిరిస్తుంది మేడం. నేను ఆమె కాల్ చేయడం కాదు, ఆమె నాకు కాల్ చేసి నన్ను బెదిరిస్తున్నది. నేను మాత్రం వదిలేది లేదు, నువ్వు ఉంటావో ఉండవో నాకు అనవసరం, నేను మాత్రం వదిలేది లేదు మహేందర్ని అని చెప్తుంది మేడం.
ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తుంది.
చాలా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తుంది. నేను ఎక్కడికి వెళ్ళి చేస్తానో నీకేం తెలియదు, అప్పుడు నువ్వు నీ భర్త సుఖంగా ఉండండి, హ్యాపీగా ఉండండి అని చెప్తుంది. ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తుంది, చంపుతావా చేస్తావా ఈ రెండే చేస్తుంది.
నా భర్తను చచ్చిపో.
మరి ఇంత జరుగుతుంటే ఆమె భర్త ఏం చేస్తున్నారు? ఆయనకి ఇవన్నీ తెలియదా అండి?
ఎందుకు తెలియదు మేడం, అంతా కలిసే చేస్తారు వాళ్ళు.
అలా ఓ భర్త ఎందుకు చేస్తాడు?
ఎందుకు చేయరు మేడం? డబ్బుల కోసం ఎవరు ఏమైనా చేయగలుగుతారు. ఈ రోజు అంతా అన్ని హత్యలు జరుగుతుంది డబ్బు కోసమే కదా మేడం.
టాస్క్ ఫోర్స్ వాళ్ళని, అంటే ఆమె అక్కడ పనిచేస్తున్నారు కదా, మరి ఆమె హెడ్స్ ని ఎవరినైనా మీరు కలవడం, కంప్లైంట్ చేయడం జరిగిందా?
ఓ చాలా సార్లు 2-3 టైమ్స్ ఇచ్చాను మేడం. 2-3 టైమ్స్ ఇచ్చినా కూడా ఆమె ఒక ఉమెన్, మేమేం చేయలేము అని అంటారు. ఆమె ఉమెన్ అని ఆమె మీద జాలి ఉందంట. ఆమె మాత్రం ఎన్నైనా చేయొచ్చు, ఎదుటి అమ్మాయిని ఏడిపించవచ్చు, అలా ఆమె సంసారం మొత్తం లాక్కోవచ్చు, ఆమె భర్త ఆమె దగ్గర పెట్టుకోవచ్చు.
చంపేయచ్చు.
వీటికి మాత్రం ఎవరు ఏమనట్లేరు.
రైట్స్ ఉంటాయి.
ఆమె ఆడదంటే ఆమె జాబ్లోకి వెళ్ళి పీకేయలేరంట. ఇలా మాట్లాడుతున్నారు వాళ్ళ ఆఫీస్ వాళ్ళు.
మీరేం చదువుకున్నారు జ్యోతి గారు?
నాది MSc BEd madam.
MSc BEd చదువుకున్నారు మీరు. ఏమైనా జాబ్ చేస్తుంటారా?
ఒకప్పుడు చేసేదాన్ని, ఇప్పుడు ఆ చేయడానికి కూడా నాకు హెల్త్ సహకరిస్తలేదు మేడం. ఇదే స్ట్రెస్ తోటి నేను ఏం చేయలేకపోతున్నాను. ఈ స్ట్రెస్ ఎక్కువైపోయి నేను ఏం పని కూడా చేయడానికి, నాకు ఏ వర్క్ చేసుకోవడానికి, ఏ జాబ్ చేసుకోవడానికి కూడా నాకు ఓపిక ఉండట్లేదు, హెల్త్ సహకరించలేదు. ఇదే స్ట్రెస్ వల్ల నేను ఏం చేయలేకపోతున్నాను.
నా కళ్ళ ముందే తిరుగుతారు.
నా కళ్ళ ముందే తిరుగుతారు, మా రిలేషన్స్ తిరుగుతారు, మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఇళ్ళ తిరుగుతారు, ఫొటోస్ పంపిస్తారు, క్లోజ్ గా ఫొటోస్ దిగి పంపించడము, నన్ను చాలా టార్చర్ చేయడము, ఇదే మేడం.
వాళ్ళిద్దరు క్లోజ్గా నన్ను వదిలేసిందంట, ఆమెను ఉంచుకున్నాడంటే అందరు చెప్తున్నారు.
ఇగో ఇలా ఇలా టూర్లు వెళ్తారు మేడం, ఇలా టూర్లు తిరుగుతుంటారు.
ఇద్దరు కలిసి క్లోజ్గా
నాతో పని ఏం లేదు మేడం వాళ్ళకి, వాళ్ళ ఇష్టారాజ్యం తిరగడమే వాళ్ళ పని.
జ్యోతి గారు, మరి ఎప్పుడైనా మీరు అడిగారా ఈ చుట్టుపక్కల వాళ్ళని కానీ ఇంకెవరినైనా, ఏంటిది ఎవరు చెప్పరా అని? అంటే పెద్దలంటూ ఉంటారు కదా, వాళ్ళు ఎవరు కూడా ఎవరు జోక్యం చేసుకోవట్లేదా అండి?
అన్నీ వాళ్ళు వినరు, వాళ్ళు చెప్తారు. పెద్ద మనుషులు ఎందుకు చెప్పరు మేడం, వాళ్ళు చెప్తారు, వీళ్ళు వినరు.
వీళ్ళ చుట్టాలు మాత్రం ఈయనకే సపోర్ట్.
ఆయన దగ్గర నుంచి విడాకుల ప్రతిపాదన ఏదైనా వచ్చిందా? పిల్లల కోసం ఇది ఇస్తాను, ఈ మెయింటెనెన్స్ కి డబ్బులు అని ఎలాంటి ప్రతిపాదన ఏదైనా వచ్చిందా అండి?
ఆహా లేదు మేడం, అతనికి ఎందుకు మేడం, మేము ఉండడమే అడ్డు, మాకెందుకు చెప్పు, మాకు ఇచ్చి ఆయన, మాకు ఇస్తే ఆయనకి మమ్మల్ని మేము బతుకుంటే ఆయనకి ఎందుకు మేడం, మేము బతుకుంటాం కదా, ఆయనకి ఇంకా అడ్డు కదా, అన్ని ఇస్తే తిని హ్యాపీగా ఉంటాం కదా, అవన్నీ ఇస్తే ఆయనకు అడ్డు కదా, మేము ఇంకా మేము హ్యాపీగా ఉంటాం కదా, ఎక్కువ రోజులు బతికేస్తాం కదా, ఇంకా వాళ్ళ రిలేషన్ ఉండడానికి సరిగ్గా ఉండడానికి ఉండదు కదా హ్యాపీగా వాళ్ళకి, ఇట్లేం ఉండదు మేడం, ఉండదు.
వాళ్ళిద్దరి పర్సనల్ ఆడియో రికార్డ్స్ కూడా కొన్ని బయటకు వచ్చాయండి. వాళ్ళిద్దరూ అలాంటి రిలేషన్ లో ఉన్నప్పుడు మరి ఆ ఆడియో అంటే ఆ ఫోన్ కాల్స్ ఎవరు రికార్డ్ చేసి ఉంటారు, ఎవరు బయట పెట్టారంటారు?
నాకే చేస్తారు మేడం వాళ్ళు, నాకే కాల్ చేసి నన్ను బెదిరిస్తున్నారు వాళ్ళు.
అంటే వాళ్ళిద్దరు కూడా చాలా క్లోజ్ గా మాట్లాడుకుంటున్న ఆడియో కాల్స్ కొన్ని బయటకు వచ్చాయి.
వాళ్ళే వాళ్ళే నాకు కాల్ చేసి అట్లా మాట్లాడుతున్నారు.
ఈ రకంగా
ఇవన్నీ విని నేను మెంటల్ గా సఫర్ అవ్వాలి, చచ్చిపోవాలి. వాళ్ళ లక్ష్యం ఇదే, వాళ్ళ టార్గెట్ ఇదే. నన్ను ఏదో రకంగా టార్గెట్ చేయాలి, అన్ని రకాలుగా లోకం మీద ఎన్ని కష్టాలు ఉన్నాయో అవన్నీ పెట్టాలి నాకు.
మీరు ఏం చేయాలనుకుంటున్నారండి ఇప్పుడు ఫైనల్ గా మీ నిర్ణయం ఏంటి?
ఇప్పుడు ఏంటి మేడం, నాకు ఏ సోర్స్ లేదు. నాకు జాబ్ చేసుకొని బతకడానికి, పిల్లల్ని పోషించుకోవడానికి కూడా నాకు హెల్త్ సహకరించట్లేదు.
బంగారం ఎత్తుకుపోయారు, పైసలు ఎత్తుకుపోయారు,
నా దగ్గర ఉన్న డబ్బులన్నీ తీసుకెళ్లారు. నా దగ్గర 50 lakhs ఉంటే వచ్చి ఈ వసంత నా దగ్గరకు వచ్చి బెదిరించి డబ్బులు తీసుకొని నన్ను కొట్టి డబ్బులు 50 lakhs డబ్బులు తీసుకొని పోయింది.
బంగారం తీసుకెళ్ళింది.
నా భర్త తన అవసరాల కోసం అప్పుడు మా ఫాదర్ దగ్గర 1 crore డబ్బులు తీసుకున్నారు, అవి లేవు. ఇప్పుడు నన్ను అన్ని రకాలుగా శారీరక, మానసికంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా నన్ను టార్చర్ పెట్టారు మేడం. నాకు బతకాలని ఆశ కూడా లేదు, నాకు ఎటువంటి సోర్స్ కూడా లేదు. అందుకే నేను వాళ్ళ చేతిలో నేను చచ్చిన దానికంటే నాకు మెర్సీ కిల్లింగ్ పర్మిషన్ ఇస్తే నా ఆర్గన్స్ ఎవరికైనా డొనేట్ చేస్తాను మేడం.
దయచేసి అలాంటి మాటలు మాట్లాడొద్దు జ్యోతి గారు.
వాళ్ళు ఏం న్యాయం జరగట్లేదు మేడం, వాళ్ళు అన్యాయం చేస్తున్నారు.
ఎందుకంటే ఒక వ్యక్తితోనే మీ జీవితం మీద మీరు ఆధారపడద్దు. మీకంటూ ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఎంఎస్సి బిఈడి, మీ మీద ఎంత నమ్మకంతో మీ కాళ్ళ మీద మీరు నిలబడాలని మీ తల్లిదండ్రులు మీతో ఎంత చదువు చెప్పించారు, మీకు ఎంత కష్టపడి చదివించి ఉంటారు. మీరు మీ పిల్లలకి ఎంత మనోధైర్యాన్ని ఇవ్వాలండి. మిమ్మల్ని చూసే కదా మీ పిల్లలు ఇప్పుడు మీ హస్బెండ్ని చూసి మీ ఇద్దరి ప్రేమకు ప్రతిరూపాలు వాళ్ళు ఒక రకంగా. అలాంటి ఇప్పుడు ఆ తండ్రిని చూసి వాళ్ళు ఇప్పుడు ఎంత అవమానాలు కావచ్చు, ఎంత బాధపడుతుంటే తల్లిని చూసి కూడా పిల్లలు అలా అయిపోతారు కదండి. వాళ్ళ భవిష్యత్ గురించి ఆలోచించాలి కదా.
వాళ్ళకి కావాల్సింది అదే మేడం. ఇలా ఇలా క్లోజ్ గా ఫొటోస్.
ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది మీరు అలా చేస్తే ఎట్లండి? ఇప్పుడు వాళ్ళకి కావాల్సిందే మీరు చేసి వాళ్ళకి సంతోషాన్ని ఇవ్వడం కరెక్ట్ కాదు జ్యోతి గారు.
నాకు ఎక్కడ ఆశ అనేది ఉండట్లేదు మేడం. లైఫ్ పైన నాకు ఎక్కడ ఆశ అనేది లేకుండా చేస్తున్నారు.
అలా అనుకోకండి జ్యోతి గారు, కోర్టులు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, పోరాడే శక్తి మీకు కావాలి, పిల్లలు ఉన్నారు.
వాళ్ళ ఇంటెన్షన్ అది మేడం. ఏమన్నా కూడా జరగదు కదా మేడం. వాళ్ళే అంటున్నారు మాకు లా తెలుసు, అన్ని తెలుసు, డిపార్ట్మెంటే సపోర్ట్ ఇచ్చుకుంటది, మీరు మమ్మల్ని ఏం చేయలేరు, మీరు సైడ్ అవ్వాల్సిందే, లేకపోతే చంపేస్తాము, లేకపోతే చచ్చిపోవాలి, ఇవే.
కేసు పెట్టడం అని ఫోర్స్ చేస్తున్నారు.
ఇంకో ఇదే మేడం ఇల్లు కట్టించారు.
ఇప్పుడు మీరు కేసు పెట్టిన తర్వాత మరి పోలీసుల స్పందన ఏంటండి, ఏమంటున్నారు? ఇప్పుడు ఎలాగో మీరు ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళారు, మీరు జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్ళారు,
కేసు పెట్టలేదు మేడం, నేను ఇంతవరకు కేసు పెట్టలేదు మేడం, నేను ఇంతవరకు కేసు పెట్టలేదు.
ఎందుకు పెట్టలేదండి కేసు?
ఇలానే హయ్యర్ ఆఫీసర్స్ కేసు పెట్టినా కూడా అది ఏళ్ళకేళ్ళ సాగుతుంది. నాకు అంత తిరిగేంత శక్తి కూడా లేదు మేడం, నా దగ్గర అంత మనీ కూడా లేదు.
మీరు ఒక్కసారి పోలీసుల హెల్ప్ తో మీ ఇంటికి మీరు వెళ్ళడానికి ట్రై చేయండి.
ఇలా క్లోజ్ గా
పిల్లలకి మీరు చాలా ధైర్యాన్ని ఇవ్వాలండి, చిన్న పిల్లలు. మీరు ఇలా డీలా పడద్దు జ్యోతి గారు, ఎందుకంటే మీకు జీవితం ఉంది. అంటే ఒక వ్యక్తితో పెళ్లి, ఒక వ్యక్తితోనే ఇంకా అన్ని ముడిపడి ఉన్నాయి, అతను లేకపోతే నేను బతకలేననే పరిస్థితులు కూడా ఒక మహిళకి రాకూడదు. ఇంత చదువుకున్న వ్యక్తి మీరే ఎంతో మందికి చెప్పొచ్చండి. దయచేసి మెర్సీ కిల్లింగ్ లాంటివి వద్దు జ్యోతి గారు, మీరు ఒక్కసారి పరిశీలన చేసుకోండి. మన పిల్లలు ఉన్నారు.
ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు బెదిరిస్తున్నారు మేడం. ఇప్పుడు నా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ సర్కిల్ ఇన్స్పెక్టర్, ఆయన డీజీపీ ఆఫీస్ లో వర్క్ చేస్తాడు, ఆయన ఇలాంటి కేసెస్ మాఫీ చేస్తాడంట.
హయ్యర్ ఆఫీసర్ అందరూ హయ్యర్ ఆఫీసర్స్ తెలుసంట. ఇలాంటి కేసెస్ నేను రేపు వాళ్ళు నన్ను చంపేసినా అవి ఆయన కేసెస్ మాఫీ చేసే శక్తి ఉందంట ఆయనకి.
ఎవిడెన్స్
వీళ్ళందరూ ఎవిడెన్స్ గ్యాదర్ చేయలేని పనులు చేస్తున్నారు.
నమ్మలేని పనులు చేస్తున్నారు.
ఆయన దగ్గర నా భర్తే ఆయనకి డబ్బులు ఇచ్చాడు మేడం. 40 lakhs డబ్బులు ఇచ్చేసాడు ఆయనకి.
జ్యోతి గారు, మీరు ఇవన్నీ వదిలేయండి.
ఇట్లాంటి
మీకు చక్కగా అమ్మా నాన్న ఉన్నారు. 2 ఏళ్లుగా మిమ్మల్ని కడుపులో పెట్టుకొని చూస్తున్నారు.
ఫాదర్ కూడా చనిపోయారు మేడం. వీళ్ళు పెట్టే టార్చర్ కి మా ఫాదర్ కూడా చనిపోయారు. మా మదర్ టోటల్ గా సిక్ అయిపోయింది మేడం. ఆమె టోటల్ పేషెంట్ అసలుకి.
ఏ ధైర్యంతో బతకాలి?
ఆమెకు నడవడానికి ఆమెను కూడా కొట్టారు మేడం. అసలు కాళ్ళు నడవడానికి రావు ఆమెకి. ఆమె టోటల్ గా పేషెంట్ మేడం ఆమెకి. ఇంకా నేను ఎలా బతకాలి మేడం చెప్పండి?
ఈయనకి కోటి రూపాయలు అమ్మ వచ్చి ఆమె.
ఉన్న డబ్బులే.
చాలా బాధగా అనిపిస్తుంది జ్యోతి గారు. నాకు నిజంగా ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. మహేందర్ గారి ఫొటోస్, వీడియోస్ లాంటివి కూడా నేను చూశాను. వీలైతే నేను వాళ్ళిద్దరి స్పందన కూడా, వాళ్ళిద్దరి ఇంటర్వ్యూ కూడా తీసుకోవడానికి నేను ప్రయత్నిస్తాను. దయచేసి మీరు కారుణ్య మరణం లాంటివి, మెర్సీ కిల్లింగ్ వద్దండి. జీవితం అనేది దేవుడిచ్చిన వరం. ఈ రోజు ఇక్కడితో అయిపోదు. అమ్మా నాన్న ఉన్నారు. ఒకళ్ళ మీద ఆధారపడితేనే తప్ప నా బతుకు అనేది దయచేసి వదిలేయండి. చాలా చదువుకున్నారు మీరు. మీలాంటి వాళ్ళు ఇంకొందరికి ఖచ్చితంగా ఆదర్శంగా మీరు నిలుస్తారు. మీ ఆరోగ్యం మీద ఫోకస్ చేయండి జ్యోతి గారు. దయచేసి ధైర్యంగా ఉండండి. Thank you so much.
Madam.